నమస్తే అండి, welcome back to APKK collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్ విజిట్తో మీ ముందుకు వచ్చేసానండి. Goli handlooms మంగళగిరి ఊళ్ళోంచి తెనాలి వెళ్ళే రోడ్లో మనకి రోడ్డు పైనే Goli handlooms అని కనిపిస్తుందండి. Goli handlooms నుంచి మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. చాలా సక్సెస్ఫుల్ మోడల్స్తో Goli handlooms ఎప్పుడు కూడా కొత్త కొత్తగా మంగళగిరి పట్టు చీరలకు కొత్త అందాలను అందిస్తూనే ఉంటారండి. చాలా మంచి కాన్సెప్ట్స్తో కొత్త మోడల్స్లో పట్టు చీరలు కావాలనుకున్నా, బల్క్లో శారీస్ కావాలనుకున్నా, డ్రెస్ మెటీరియల్స్ కావాలనుకున్నా, మంగళగిరి కాటన్స్ కావాలనుకున్నా Goli handlooms the best ఆప్షన్గా ఉంటుందండి. మంగళగిరి పట్టు చీరలపై యాప్లిక్ వర్క్స్ కానివ్వండి, కట్ వర్క్స్ కానివ్వండి, చికెన్ కర్రీ వర్క్స్ కానివ్వండి, ఏవి కొత్తగా ఇన్నోవేటివ్గా ఉంటాయో, ఇన్స్టాలో ఏవి ట్రెండింగ్లో ఉంటాయో అవన్నీ కూడా మనకి Goli handlooms నుంచే వచ్చాయని చెప్పొచ్చండి. చాలా ఇన్నోవేటివ్గా ఆలోచిస్తారు కాబట్టి మోడల్స్ కూడా చాలా బాగుంటాయండి. మంచి మంచి ప్రింట్స్, అవి కూడా డిజిటల్ ప్రింట్స్లో అయితే కొత్త ప్రింట్స్ అయితే వచ్చాయండి. ఈరోజు వీడియోలో చాలా మంచి కలెక్షన్ ఉంది. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మంచి మోడల్ మిస్ అవుతారు. చాలా మంచి కలెక్షన్తో ఈరోజు అయితే వీడియో ఉందండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. గోలీ హ్యాండ్లూమ్స్లో ప్రతి శారీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ దొరుకుతుంది. శారీ కాస్ట్లు అన్నీ కూడా నేను ఇచ్చాను. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే డీటెయిల్స్ అన్నీ ఇస్తారండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi hello, welcome back to Goli handlooms Mangalagiri అండి. సో మన షాప్ వచ్చేసరికి మంగళగిరి తెనాలి రోడ్లో ఉంటుంది, హోల్సేల్ షాపు. సో ఇప్పుడు మనకి మంగళగిరి శారీస్ అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్ అంతా పొంగల్కి రెడీ అయ్యింది, అవన్నీ కూడా చూపిస్తున్నాను. సో ఫస్ట్ లో రేంజ్ నుంచి స్టార్ట్ చేస్తానండి. మనకి ప్లెయిన్ పట్టు శారీస్ వస్తాయి. ఈ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ప్లెయిన్ పట్టులోనే మనకి ఇలా చిన్న స్మాల్ జరీ బార్డర్ అనేది వస్తుంది. సో దీని శారీ వచ్చేసరికి మొత్తం మనకి రన్నింగ్ వస్తుంది అండ్ లైన్స్ పళ్ళు అనేది వస్తుంది అన్నమాట. జరీ లైన్స్లో పళ్ళు వస్తుంది. సో దీంట్లోనే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజులు ఉండేవి కూడా ఉన్నాయి. మనకి బ్లౌజ్ దీనికి వచ్చేసరికి ఎక్స్ట్రా పెయిరప్ చేసాం మనము. mangalagiri pattu digital print sari, digital print blouse అనేది మనకి నిజాం బార్డర్లో చేపించామండి. ఎక్స్ట్రా బ్లౌజ్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. సో ఈ మోడల్లో మనం కలర్ చార్ట్ చూపిస్తున్నాము. ఓన్లీ శారీ కాస్ట్ వచ్చేసరికి 1800 రూపీస్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి 700 రూపీస్ పడుతుంది. సో ఇలాగా మనం పేరప్ చేసాము. మీకు ఈ పేరప్ మీకు ఏమన్నా మిస్ మ్యాచ్ అనిపిస్తే మీరు వేరే పెట్టిన వాటిల్లో శారీ ఒకటి, బ్లౌజ్ వేరేది ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఇవన్నీ కూడా మనకి చాలా ఫాస్ట్ మూవింగ్ శారీస్. ఇలా కలెక్షన్స్ అన్నీ కూడా ప్రజెంట్ కొన్ని కలెక్షన్స్ మాత్రం చూపిస్తున్నాను. సో వీడియో లెంత్ అవ్వకుండా ఇలా మన దగ్గర చాలా కలర్స్, చాలా ఆప్షన్ ఉంది. సో ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము కలర్ చార్ట్ అంతా కూడా అప్డేట్ ఇస్తాము. సో ఇవన్నీ కూడా నిజాం బార్డర్ మంగళగిరి హ్యాండ్లూమ్ అండి. Pure handloom sarees with digital print, extra blouse అనేది పెయిరప్ అనమాట. సో ఇది మనకి మంచి కలెక్షన్ అండి ఇప్పుడు. సో ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్కి ఇలాగ గ్రే కలర్తో మనం పేరప్ చేసాము. సో ఇలాగ మన దగ్గర మల్టిపుల్స్ ఉన్నాయండి కలర్ ఆప్షను. శారీస్ కానీ బ్లౌజెస్ కానీ అన్నీ కూడా చాలా ఆప్షన్ ఉంది. మీకు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మనము అవైలబుల్ కలెక్షన్ అంతా కూడా మీకు వాట్సాప్లో కలర్ చార్ట్, ఇంకా మంచి మంచి colour chart with extra blouse pair up తోటి సెండ్ చేస్తాము. మంగళగిరి పట్టులోనే మనకి మంచి మోడల్ అండి ఇది. ఎంత బాగుందో చూడండి డిజైన్. అండ్ మనకి మధ్యలో వచ్చేసరికి బుటీ స్టైల్లో లోటస్ ప్రింట్ అనేది ఇచ్చాము. టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ తోటి మంచి ఎలిఫెంట్ డిజైన్ తోటి వచ్చింది శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఒక్కసారి ఓపెన్ చేపిస్తున్నాను చూడండి. కలర్ చార్ట్ అంతా కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. త్రూ అవుట్ the sari ఇలా ఉంటుంది మనకి ప్రింట్. అండ్ ఇది వచ్చేసరికి 2500 రూపీస్ పడుతుంది మనకి. ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి మంచిగా లైన్స్ పళ్ళు అనేది వస్తుంది. సో ఈ శారీ వచ్చేసరికి దీంట్లో కలర్ చార్ట్ చాలా బాగుంది, ఒకసారి చూపిస్తాను. సో ఈ ప్రింట్స్ అనేవి మారుతూ ఉంటాయండి మనకి. చూస్తే మంచి green shade, light and dark green షేడ్లోనే printing కూడా మనకి యూనిక్గా చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా మనకి latest collection, 2500 rupees, pure handloom sarees అండి ఇవన్నీ కూడా. సో కలర్ చార్ట్ అయితే చాలా అద్భుతం, చాలా బాగుంది. మనకి కలర్ చార్ట్ ఇంకా ఉన్నాయి శారీస్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మనము అవైలబుల్ కలర్ చార్ట్ అంతా కూడా మనం సెండ్ చేస్తాం. శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నామండి మోడల్. సో ఇలాంటి మోడల్స్ కూడా మన దగ్గర ఉన్నాయని. నెక్స్ట్ మనకి కావాలి అంటే ఇంకా కలర్ చార్ట్ పెడతాము. 50+ కలర్స్ అనేవి ఉన్నాయి ఈ మోడల్లో కూడా మనకి. సో వీడియో లెంత్ అవ్వకుండా కొన్ని కలర్స్ మాత్రం వీడియో కోసం చూపిస్తున్నాము. చాలా ఎక్సలెంట్ ఫాస్ట్ మూవింగ్ అండి ఇది. సో ఇలా వస్తుంది మనకి. సో డిజిటల్ ప్రింట్ లాగే ఉంటుంది, స్క్రీన్ డిజిటల్ ప్రింట్ అండి ఇది. సో మనకి వాష్ చేసుకోవచ్చు చక్కగా, light weight budget friendly sarees. So ఈ పండగకి మనకి ఇది కూడా మంచి వెరైటీ అండి. పెట్టుబడికి కావాలన్నా కానీ మనకి చాలా మంచి బడ్జెట్ రేంజ్లో వస్తుంది మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు.
సో నెక్స్ట్ వచ్చేసరికి మంగళగిరి పట్టులోనే అన్నీ కూడా మనం డిజైనర్ కాన్సెప్ట్లో చూపిస్తున్నామండి. ఇప్పుడు శారీస్ కానీ అన్నీ కూడా గోలీ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలోనే మీకు హోల్సేల్ ప్రైసెస్కే వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఇట్లా ఒక సైడ్ మనకి స్కాలప్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇంకో సైడ్ వచ్చేసరికి ఇట్లా యాప్లిక్ వర్క్ అనేది వస్తుంది. ఎంత ఫినిషింగ్ ఉందో చూడండి, నీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్స్ మీద మనం ఇలాగ డిజైన్ చేయించాము. అండ్ దీనికి బ్లౌజ్లకు కూడా మనకి హ్యాండ్స్కి బంచ్ లాగా వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి కలర్ చార్ట్ చాలా బాగుంది, మంచి కలర్ చార్టు. ఇది మనకి చాలా హాట్ మూవింగ్ అండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి శారీస్. చాలా బాగుంది కలర్ చార్ట్ అయితే. సో ఎప్పుడు వచ్చినాయి అప్పుడు ఫినిష్ అయిపోతున్నాయండి ఇవి, బాగా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. సో ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్ మీద మనం తయారు చేయించిన అప్లిక్ వర్క్ శారీస్ అండి. సో యాప్లిక్ వర్క్ చుట్టూ కూడా మనకి మంచిగా నీట్ ఫినిషింగ్ తోటి మిర్రర్ వర్క్ కూడా అటాచ్ చేసాము. సో మనకి చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ కూడా. సో ఈ కలర్స్ కొన్ని కలర్స్ మాత్రమే పెట్టాను. ఈ మోడల్లో కూడా మనకి colour chart, full colour chart కావాలంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మన కాంటాక్ట్ అయితే సో ఫుల్ చార్ట్ అనేది పెడతాము. దీని కాస్ట్ వచ్చేసరికి 3500 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి మంచి హాట్ సెల్లింగ్ అండి. ఎప్పుడు కూడా పాపులర్గా ఉండే ఈ డిజిటల్ ప్రింట్ శారీస్ mangalagiri pattu మీద చాలా లైట్ వెయిట్ తోటి మనకి చాలా బాగుంటాయి ఈ శారీస్ పార్టీ వేర్కి. సో ఇలాంటి శారీస్ అన్నీ కూడా మనం చాలాసార్లు చూపించాం మంగళగిరి పట్టులో మన వీడియోస్లో. ఇప్పుడు లేటెస్ట్గా మనకి మంచి కలర్స్, మంచి డిజైన్స్ అనేవి వచ్చినాయి. సో ఇవి చూపిస్తున్నాను. సో ఇలాగా మనకి బోత్ సైడ్స్ స్మాల్ బార్డర్ అనేది వస్తుందండి. చాలా యూనిక్ డిజైన్స్ అన్నీ కూడా ప్రింటింగ్ చేయించాము. సో ఈ ఫెస్టివల్కి మనకి కొత్తగా యాడ్ అయిన శారీస్ అన్నీ కూడా నేను చూపిస్తున్నాను. ఓల్డ్ శారీ, ఓల్డ్ మోడల్స్ అన్నీ కూడా నేను చూపించట్లేదండి. అవి కూడా మంచి హిట్ డిజైన్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కలర్ చార్ట్ అంతా కూడా మనము మంచి డిజైన్స్ అన్నీ కూడా పంపిస్తాం వాట్సాప్లో. సో డైరెక్ట్గా రావాలనుకుంటే షాప్కి వచ్చి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్మాల్ బుటీ లాగా వస్తుంది, floral print. And throughout the sari మనకి ఇలాగా మనకి మంచి క్రీపర్ డిజైన్ తోటి డిజిటల్ ప్రింట్ అనేది వచ్చింది ఫ్లోరల్లో. సో వీటిల్లో కలర్ చార్ట్ స్మాల్ బార్డర్లో మంచి లేటెస్ట్ డిజైన్స్ పెడుతున్నానండి. సో ఎవరికైనా కావాలంటే ఓపెన్ పిక్స్ ఒకసారి అడగండి. కలర్ చార్ట్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మనకి. స్కై బ్లూకి డార్క్ బ్లూ బార్డర్ ఏది వస్తుందో అదే కలర్లో మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అనేది వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసరికి చాలా బాగుందండి శారీ కాంబినేషను, కొత్తగా ఉంది. మంచి లావెండర్ షేడ్కి రూబీ షేడ్, అసలు ఈ రెండు కాంబినేషన్లు ఎవరు ట్రై చేసి ఉండరు మీకు. చాలా బాగుంది శారీ కూడా, డిజైన్ కానీ అంతా కూడా నీట్గా వస్తుంది ప్రింట్. సో ఇవన్నీ న్యూ ప్రింట్స్ అండి, మనకి ఎక్కడ దొరకవు కూడా మీకు మార్కెట్లో. సో ఇలా వచ్చేసరికి అండ్ పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా మంచిగా మనకి బుటీ స్టైల్లో హైలైట్ అయ్యింది. చాలా బాగుందండి కాంబినేషన్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి లైట్ షేడ్, పేస్టల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఇవన్నీ బాగా నచ్చుతాయి. సో ఇలా వచ్చేసరికి మనకి టూ సైడ్స్ ఇలాగ మనకి ప్రింట్ అనేది లైట్ కలర్లో, పేస్టల్ కలర్లో వస్తుంది శారీ అంతా కూడా. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా బ్లౌజ్ బుటీ స్టైల్ వస్తుంది బ్లూ, అండ్ పళ్ళు కూడా మనకి బ్లూ షేడ్లో వస్తుంది. ఇలాగా మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. మీకు కావాలి అనుకుంటే కలర్స్ కూడా పంపిస్తాము, చేయిస్తాము. సో ఇవన్నీ కూడా మన ఓన్ ప్రింట్స్. మంచి yellow and orange combination floral digital print sari అండి. ఇది కూడా మనకి చాలా బాగుంది శారీ వచ్చేసరికి. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఓపెన్ పిక్స్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి పెడితే మేము అప్డేట్ ఇస్తాము. ఓపెన్ చేసి శారీ అంతా కూడా ఏదైనా శారీ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని వీడియో కాల్లో కూడా చూపించే ఫెసిలిటీ ఉంది. సో శారీ అంతా కూడా ఇలా వస్తుంది మనకి. సో ఇవన్నీ కూడా మనకి న్యూ ట్రెండ్ డిజైన్స్ అండి. సో ఎప్పటికప్పుడు డిజైన్స్ అన్నీ కూడా మన దగ్గర మారిపోతూ ఉంటాయి. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది బుటీ స్టైల్లో, చాలా యూనిక్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. అన్ని కొత్త కలర్స్ ట్రై చేసాము ఈసారి డిజిటల్ ప్రింట్స్. ఇది వచ్చేసరికి మంచిగా lotus design, big big lotus designs అన్నీ వస్తాయి. అండ్ మంచి పింక్కి ఆరెంజ్ షేడ్, ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ట్రై చేసాము. చాలా బాగుంది శారీ వచ్చేసరికి అవుట్పుట్. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ షేడ్లో వస్తుంది పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బూటీ. శారీ అంతా కూడా మనకి ఇలాగ పింక్ కలర్లో కనిపిస్తుంది, మంచిగా ఫ్లోరల్ డిజైన్, చాలా బాగుంది శారీ వచ్చేసరికి. ఎవరికైనా కావాలనుకుంటే ఓపెన్ పిక్ మళ్ళీ తీసి పంపిస్తాము. సో ఇది కూడా మనకి మంచి పింక్, రోజ్ పింక్లో మనకి డార్క్ పీచ్ కలర్ బార్డర్ అనేది ఇచ్చాము. పీచ్ కలర్లోనే పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇలా చూస్తే మనకి మంచి స్కై బ్లూకి ఎల్లో కాంబినేషన్లో ఇచ్చాము. ఇది కూడా మంచి హిట్ డిజైన్ అండి మనకి. సో ఇవి కూడా మనకి మల్టిపుల్ శారీస్ అన్నీ ఉంటాయి, ఏ డిజైన్ అయినా కానీ. సో ఇది వచ్చేసరికి మంచిగా హాఫ్ డిజైన్ వరకు వస్తుంది మనకి. ఇలాగా కిందంతా లోటస్ డిజైను, అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి పింక్ షేడ్లో వస్తుంది, గ్రీన్ షేడ్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి మంచి లైట్ షేడ్, చాలా యూనిక్గా ఉంటాయండి ప్రింట్స్ కూడా మనకి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా న్యూ కలర్స్ కాంబినేషన్స్ అనేది పేరప్ చేసాము. ఇది కూడా మనకి మంచి స్కై బ్లూ షేడ్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్లో బ్లౌజ్. సో ఇలా అన్నీ మనకి డిజిటల్ ప్రింట్లో స్మాల్ బార్డర్స్లో ఇంకా చాలా కలర్ ఆప్షన్ ఉంది. ఇక్కడ చూస్తే మీకు ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ శారీస్. అండ్ ఆ పైన ఉన్నాయన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్. ఇవి కాకుండా మళ్ళీ మనకు వేర్ హౌస్లో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఏ బార్డర్లో కావాలి ఏంటనేది వాట్సాప్లో స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మెసేజ్ చేస్తే ఏ మోడల్ కావాలో స్క్రీన్ షాట్ పెట్టి మేము అప్డేట్ ఇస్తాం ఆ మోడల్లో. సో ఇంకా ఇంకా కలెక్షన్ మొత్తం చూడాలి అనుకుంటే మన గ్రూప్ లింక్ అనేది కూడా ఉంది. సో మన గ్రూప్లో కూడా జాయిన్ అయితే మనకి అప్డేట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంగళగిరి.
మీడియం బార్డర్ నెక్స్ట్, ఇప్పటి వరకు మనం స్మాల్ బార్డర్ చూసాం కదా, ఇది మీడియం బార్డర్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి మనకి పటోలా డిజైన్ అనేది వస్తుంది. ఇలా మీడియం బార్డర్, నేను ఇప్పుడు డ్రేప్ చేసుకున్న శారీ ఉంది కదండి, మీడియం బార్డర్లో మనకి ఇలా శారీ వస్తుంది. చాలా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా మనకి. ఇది వచ్చేసరికి మనకి black and pink peach colour కాంబినేషన్లో వస్తుంది పళ్ళు బ్లౌజ్. సో ఇవన్నీ కూడా మనం ఓపెన్ చేసి చూస్తే మనకి వీడియో లెంత్ అయిపోతుంది. సో డిజైన్స్ ఊరికే పెడుతున్నాను, మీ ఎవరికైనా కావాలనుకుంటే ఓపెన్ పిక్ చూసుకోండి. ఓపెన్ పిక్ అనేది సెండ్ చేస్తాం మేము. ఇవన్నీ కూడా కొత్తగా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా రీస్టాక్ అయినాయి. చాలా బాగున్నాయండి ఈ డిజైన్స్ అన్నీ కూడా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. కొత్తగా ఉంటుంది. ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న శారీ ఇది చాలా యూనిక్గా ఉంది, చాలా ట్రెండీగా కూడా ఉంది కలరు. సో ఇలాగా మనకి కలర్ చార్ట్ అనేది ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. ఇందులో కలర్స్ ఆప్షన్ కూడా ఉందండి. ఇలా బొమ్మల డిజైన్లో కలంకారీ స్టైల్లో, ఇంకా lavender shade, dark lavender, light lavender అలా వస్తుంది. ఇందులో కూడా మనకి బ్లాక్లో గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది, వైలెట్ కాంబినేషను, కలర్ చార్ట్ కూడా ఉన్నాయి కొన్ని మోడల్స్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి చిన్న బార్డర్ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి 3000 రూపీస్, 500 రూపీస్ పడుతుంది. సో 3500లో మనకి ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మీద ఇప్పించిన ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ అండి. డెప్త్గా ఉంటాయి మన కలర్స్ అంతా కూడా. న్యాచురల్ మనకి ప్రాసెస్ ప్రకారం జరిగిన డిజిటల్ ప్రింట్స్. మీరు ఎన్ని వాష్లు చేసినా కానీ మనకి ఇలాగే ఉంటుంది క్లాత్ అనేది. సో నెక్స్ట్ ఈ మీడియం బార్డర్ వచ్చేసరికి 4000 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా మనకి జస్ట్ శాంపిల్కి పెట్టిన కలర్ చార్టు. మనకి ఇంకా డిజైన్స్ అన్ని మోడల్స్ చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ మనకి డిజిటల్ ప్రింట్లోనే మంగళగిరి పట్టులో బిగ్ బార్డర్ అనేది వస్తుందండి మనకి. ఇప్పటి వరకు స్మాల్ బార్డర్, మీడియం బార్డర్ చూసారు కదా, ఇప్పుడు మనకి డిజిటల్ ప్రింట్లో బిగ్ బార్డర్. ఎవరికైనా బిగ్ బార్డర్లో కావాలనుకుంటే బార్డర్స్ అనేది మళ్ళీ కంచి బార్డర్, లైన్స్ బార్డర్, చాలా వెరైటీ బార్డర్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఓన్ డిజైన్స్, ఎవరి దగ్గర దొరకవు మీకు. లేటెస్ట్గా మనము పొంగల్ కోసం మనం చేయించిన, తయారు చేయించిన డిజిటల్ ప్రింట్ డిజైన్స్ ఇవన్నీ కూడా ప్రింటింగ్ చేయించి మల్టిపుల్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. హోల్సేల్ కాస్ట్కే మీకు అందరికీ కూడా వస్తాయండి. ఇలా శారీ అంతా అలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ కూడా మనకి బార్డర్ ఏదైతే వస్తుందో అదే బార్డర్ అని అదే పళ్ళు కలర్ వస్తుందండి. చాలా యూనిక్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఎక్కడా కూడా దొరకవు. మనం లేటెస్ట్గా కొంచెం ఫెస్టివల్ కోసం డిజైన్ చేయించుకున్న శారీస్ అండి ఇవన్నీ కూడా. సో న్యూ డిజైన్స్ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలర్ చార్ట్ వచ్చేసరికి ఇలాగ మనం పెడుతున్నాం చూడండి డిజైన్స్, కొన్ని డిజైన్స్.
ఇవన్నీ కూడా మనకి మంచిగా ఎలివేట్ అవుతాయండి. పీచ్ కలర్కి పింక్ కలర్ అసలు ఎవరు ట్రై చేసి ఉండరు. శారీ ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. మంచిగా పెద్ద పెద్ద ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది, క్రీపర్ డిజైను. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి పీచ్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. ఏం పెట్టించుకోకుండా జస్ట్ డైరెక్ట్గా బ్లౌజ్ అలా స్టిచ్ చేయించుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఎక్కడ మీరు ఈ కలర్స్ చూసుండరు. సో ఇవన్నీ కూడా మనము దగ్గరుండి ఫెస్టివల్ కోసం తయారు చేయించుకున్నాము డిజైన్స్ అన్నీ కూడా. సో కలర్ చార్ట్ చాలా బాగుంది. సో ఇలా చూస్తే మనకి మంచిగా డిఫరెంట్ కలర్ అండి ఇది. మంచి కాంబినేషన్ కూడా యూనిక్గా ఉంది కాంబినేషన్ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బుటీ స్టైల్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. అండ్ పళ్ళు పార్ట్ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది డార్క్ వైలెట్ షేడ్లో. సో కలర్ చార్ట్ చూసారు కదండి ఎంత బాగుందో యూనిక్గా. ఎవరికైనా డిఫరెంట్గా కలర్ కావాలనుకున్న వాళ్ళు ఈ చాయిస్కి వెళ్ళొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి అసలు చెప్పక్కర్లేదండి ఈ డిజైను, అసలు ఈ కాంబినేషన్ హైలైట్, చాలా బాగుంది శారీ వచ్చేసరికి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు అసలు. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా మనకి చాలా బాగుందండి యూనిక్గా. సో చూసారు కదండి శారీ డిజైన్ అంతా కూడా లీఫ్ డిజైను, ఫ్లోరల్ అన్నీ మిక్స్ అయ్యి వచ్చింది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి మంచిగా ఇలా పళ్ళు, అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి మంచిగా లీఫ్ డిజైన్లో ఇచ్చారు ఆరెంజ్ కలర్లో. చాలా డిఫరెంట్ కాంబినేషను అండ్ చాలా చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసరికి. సో ఇది చిన్న బార్డర్లో కావాలన్నా మీడియం బార్డర్లో కావాలన్నా ఈ డిజైన్స్ ఏవి చూపించినా కానీ అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర. ప్రతిదీ కూడా చిన్న బార్డర్, మీడియం బార్డర్, బిగ్ బార్డర్లో. ఇన్ కేస్ మీరు అడిగిన టైంకి లేకపోతే మేము తప్పకుండా ప్రింట్ అనేది వేయించి 2-3 డేస్లో డిస్పాచ్ చేస్తాము, అరేంజ్ చేయగలుగుతాము. సో ఇది కలంకారీ స్టైల్, ఎవరికైనా కలంకారీ పెన్ కలంకారీ స్టైల్ అండి. ప్యూర్ హ్యాండ్ డ్రాన్ వచ్చినట్టు మనకి డిజైన్ చేయించాము. నార్మల్గా కలంకారీ డిజైన్స్ కాకుండా చాలా డెప్త్గా ఉంటుంది ఇది థీము, చాలా బాగుంటుంది. న్యాచురల్గా పెన్ కలంకారీ చేయించుకున్న ఫీల్ వస్తుందండి ఈ శారీ కూడా. సో ఇలా ఉంటుంది, డిజిటల్ ప్రింట్లో వేయించాము ఈ డిజైను. అండ్ మంచిగా మనకి వైలెట్ కలర్లో పళ్ళు బ్లౌజ్ అనేది వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో. అండ్ ప్రింట్ కూడా చాలా బాగుంది నీట్గా. సో ఎవరికైనా కావాలంటే ఈ శారీస్ కూడా మనకి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మనకి మంచిగా లైట్ డార్క్ కాంబినేషన్లో ఈ శారీ అండి.
ఇలా వస్తుంది శారీ అంతా కూడా. అండ్ దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి పళ్ళు బ్లూ కలర్లో లోటస్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మంచి లోటస్ డిజైన్ అనేది వస్తుంది. సో ఇలాగే మనకి చాలా డిజైన్స్ ఉన్నాయండి మంగళగిరి పట్టు పెద్ద బార్డర్లో కూడా. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మనము డైరెక్ట్గా ఫొటోస్ అన్నీ కూడా షేర్ చేస్తాం. మీరు ఏది కావాలనుకుంటారో అది స్క్రీన్ షాట్ పంపిస్తే ఎక్కడికైనా కానీ సింగిల్ కొరియర్ కూడా పంపిస్తాము. హోల్సేల్ షాప్ అండి. సో ఎవరికైనా కావాలనుకుంటే హోల్సేల్ కస్టమర్స్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో నెక్స్ట్ మనకి మంగళగిరి పట్టులోనే ప్యూర్ హజ్రక్ శారీస్ అండి. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. చాలా యూనిక్ కాంబినేషన్స్ అన్నీ కూడా, కలర్ చార్ట్ అంతా కూడా ఉంటుంది. ఇవి కూడా చాలా ఉన్నాయి మల్టిపుల్ శారీస్. సో మనకి ముందుగానే తయారు చేయించి పెట్టుకున్నాము. మంచి ప్యూర్ హజ్రక్ శారీస్, mangalagiri pattu, లైట్ వెయిట్లో వస్తాయి ఇవి. సో ఇలాగ ఓపెన్ చేస్తే మనకి ఇలాగ శారీ వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ బిగ్ డిజైన్ వస్తుంది. శారీ అంతా ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలాగ డిజైన్ వస్తుంది. సో ఇందులో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్ ఉంది. ఎవరికైనా ఓపెన్ పిక్స్ కావాలనుకుంటే ట్రై చేయొచ్చండి. ఓపెన్ పిక్స్ అన్నీ కూడా సెండ్ చేస్తాము. ఇది చాలా యూనిక్ కాంబినేషన్, లైట్ వెయిట్లో ఉంటుంది ఈ శారీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచిగా మనకి ఇవన్నీ కూడా న్యాచురల్ కలర్స్తో చేసిన బ్లాక్ ప్రింట్ అండి. ఇదంతా కూడా మనకి ప్రాసెస్ అంతా కూడా మనము డిఫరెంట్గా చేసి పంపిస్తారు మనకి. ఇవన్నీ కూడా మనకి ఎక్కడా దొరకవు కూడా, ఇంత లైట్ వెయిట్లో ప్యూర్ పట్టులో ఎక్కడా దొరకవు. ఇందులో small border, medium border, big border అన్ని రకాలు ఉన్నాయి. సో బార్డర్ సైజుని బట్టి మీకు రేట్ అనేది వస్తుంది. 5000 అనేది స్టార్టింగ్ ప్రైస్. బిగ్ బార్డర్ అయితే 5500 అనేది వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి న్యాచురల్ కలర్స్తో డైయింగ్ అయినవి. చూసారు కదా డిజైన్స్ ఎంత యూనిక్గా ఉన్నాయో, కలర్స్ కానీ డిజైన్స్ కానీ. సో చాలా బాగుంటాయండి. ఎవరికైనా ఓపెన్ పిక్స్ కావాలంటే నేను సెండ్ చేస్తాను. సో డైరెక్ట్గా మన షాప్ విజిట్ చేయాలనుకుంటే మంగళగిరి తెనాలి రోడ్లో ఉంటుందండి షాప్ వచ్చేసరికి, హోల్సేల్ షాపు. సో ఇదంతా కూడా మనకి డిఫరెంట్గా యూనిక్గా ఉండే డిజైన్స్ అన్నీ కూడా ఉంటాయి. కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంటుంది మన షాప్లో. ఎవరైనా డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే పర్చేస్ చేసుకోవడానికి మంగళగిరి తెనాలి రోడ్లో మెయిన్ రోడ్ మీదే ఉంటుంది Goli handlooms. సో మన లొకేషన్ కావాలన్నా ఏమన్నా కావాలంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మేము అన్నీ కూడా డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తాము. సో ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి ఈ శారీస్ అన్నీ కూడా.